ప్రభువునందు మిక్కిలి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ఉదయకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములతో మీరును మీ సంతతియు మీకు కలిగిన సమస్తమును ఆశీర్వదించబడి ఆనందముతోనూ యుగ యుగములు దేవునితో ఉండే నిత్య జీవము యొక్క అనుభవముతోనూ మీరు ఈ లోకమందును పరలోకమందును ఆశీర్వదింపబడిన వారిగా నుందురుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దైవవాక్కును యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం నుండి చదువుకుందాం. యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనంలో, కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టును. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, దేవాతి దేవుడిచ్చిన ఒక సూచన. ఈ సూచన అద్భుతమైనది, అనంతమైనది, అద్వితీయమైనది, అసమానమైనది, ఎప్పుడూ ఎక్కడ ఎవరికి సంభవించనిది. కన్యక గర్భవతి అగుట అనగా ఎటువంటి మనుష్యుని యొక్క సంబంధము లేకుండా కన్యకగా ఉన్న పవిత్రమైన ఒక కన్యక దైవ శక్తి చేత గర్భవతి అగుట, కుమారుని కని ఇమ్మానుయేలని పేరు పెట్టుట అనేది చూస్తున్నాం. ప్రియులారా, దేవాతి దేవుడు అద్వితీయుడగు సృష్టికర్తయగు తండ్రి, మనల్ని మన తల్లి గర్భంలో రూపించిన రూపకర్త, మనకి స్వరూపాన్ని ఈ ఆకారాన్ని ఇచ్చిన దేవాతి దేవుడు మనము పాపము వలన దేవునితో సహవాసాన్ని పోగొట్టుకున్న కారణమున తిరిగి ఈ సహవాసాన్ని పునరుద్ధరించుటకై ఏ పాపం మనల్ని దేవుని నుంచి దూరం చేసిందో ఆ పాపమును తీసివేయుటకై ఆయన సంకల్పించిన సంకల్పమే ఈ శిశువు యొక్క జన్మ వృత్తాంతం. అందుకే 3వ అధ్యాయము 5వ వచనంలో మొదటి యోహాను పత్రికలో పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షుడాయను అని. మానవునికి దేవునికి అడ్డముగా వచ్చిన పాపం, మానవుడు దేవుణ్ణి చేరలేడు, దేవుడు మానవుణ్ణి చూడలేడు, వినలేడు. దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు కనుక ఆయన ఎట్టి పాపమును తన సమీపానికైనా రానివ్వడు. కాబట్టి ఏ పాపం వల్ల మానవుడు దేవునికి దూరమైపోయాడో ఆ పాపమును తీసివేస్తే మానవుడు తిరిగి దేవునికి సమీపస్థుడు కాగలడు. అలాగ దేవునితో సహవాసము, దేవునితో కలిగి ఉండే ఆనందాన్ని అనుభవించగలడు. ఈ గొప్ప ఉద్దేశం కొరకే పాపమును తీసివేయుటకై ఆయన ప్రత్యక్షుడాయను అని చెప్పబడినట్లు పాపమును తీసివేయాలంటే పాపము లేని వానిగా ఆయన ఉండాలి. ఉదాహరణకు 8వ అధ్యాయం యోహాను సువార్తలో వ్యభిచారముందు పట్టబడిన ఒక స్త్రీని యేసు ప్రభు వారి యొద్దకు తెచ్చి, ఈమె వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, మన ధర్మశాస్త్రము రాళ్లతో కొట్టి చంపాలి అని చెప్తోంది, మరి నీవేం చెప్తావు అని అడుగుతూ వచ్చారు. ప్రభు అన్నారు, మీలో పాపము లేని వాడెవడో వాడు మొదట రాయి వేయండి అన్నాడు. ఒక పాపిని శిక్షించాలి అంటే పాపము లేనివాడే శిక్షించాలి. ఒక పాపికి పాప పరిహారం చేయాలంటే కూడా ఆ పాపము లేనివాడి వల్లే సాధ్యమవుతుంది. కనుక పాపములో ఉన్నవాడు మరొక పాపంలో ఉన్నవానికి సహాయం చేయలేడు. బురదలో ఉన్నవాడు తనలాగే బురదలో ఉన్న మరొకరిని పైకి తీయలేడు. చెరసాలలో ఉన్నవాడు అదే చెరసాలలో ఉన్న మరి ఒకనికి విడుదల కలిగించలేడు. కనుకనే దేవాతి దేవుడి లోకంలో కన్యక గర్భము నుండి ఒక శిశువును ఉద్భవింపచేశారు, జన్మింపచేశారు.
తన వాక్కును ఆమె గర్భంలోనికి పంపి ఏ వాక్కు చేత సమస్త విశ్వాన్ని ఆయన సృజించారో ఆ వాక్కు యొక్క శక్తి చేతనే కన్యక గర్భంలో ఒక శిశువును ఆయన సిద్ధపరిచారు. ఆయన ఈ లోకానికి ఆ శిశువును తెచ్చినప్పుడు యేసు అని పేరు పెట్టుదువు అని దూత ద్వారా యోసేపుకి, అనగా ఆమెకు భర్తగా ప్రదానం చేసుకునే వ్యక్తికి దేవుడు చెప్పారు. వారు ఏకము కాక మునుపని స్పష్టంగా వాక్యం ఉంది. ఏకమైతే ఆమె కన్యకగా ఉండలేదు, పవిత్ర గర్భం అవ్వదు. అందుకే వారు ఏకము కాక మునుపు పవిత్రమైన ఆత్మచేత ఆమె గర్భవతి అయి తర్వాత బిడ్డను కన్నది. ఆ బిడ్డకు దేవదూత ద్వారా చెప్పిన మాటను బట్టి యేసు అని పేరు పెట్టారు. యేసు అనగా అర్థమేమి? తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించువాడు. అవును, మనందరి పాపముల నుండి మనల్ని రక్షించేందుకే యేసు సశరీరుడయ్యను అని మొదటి తిమోతి 3:16 చూస్తున్నాం. ఆయన శరీరంలో ఎందుకు వచ్చారంటే, మనము శరీరంలో ఉన్నాము కనుక, మనం రక్తమాంసముల్లో ఉండి పాపం చేస్తున్నాం కనుక రక్తమాంసముల్లోనికి ఆయన కూడా అవతరించారు పాపము లేని వానిగా. మానవులకు యేసుక్రీస్తు వారికి వ్యత్యాసమేమి? మనమందరం పాపములో జన్మించిన వారం, ఆయన పాపము లేకుండా జన్మించిన వాడు కాబట్టియే మనందరి పాపములు మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లగా పిలువబడ్డారు. ఆయన మన పాపములను మ్రాను మీద మోసుకున్నాడు. మనందరి నిమిత్తమై ఆయన తన ప్రాణాన్ని బలిగా ఇచ్చారు. మరణించి భూస్థాపన చేయబడిన ప్రభువును దేవాతి దేవుడు మరల మూడో దినాన తిరిగి లేపి సర్వాధికారాన్ని ఆయనకిచ్చారు. మత్తయి 28:18-19 ప్రకారం. కనుక భూమి మీదను పరలోకమందును సర్వాధికారం నాకు ఇయ్యబడి ఉన్నది అన్నారు ఆయన. కనుక ఆయన అన్న, ఇదిగో సదాకాలం మీతో కూడా ఉన్నాను అన్నారు. 20వ వచనం, 28వ అధ్యాయం మత్తయి సువార్తలో. అనగా ఇమ్మానుయేలు అనే మాటకు అర్థం ఏమిటి? దేవుడు మనకు తోడు అని. కాబట్టి ఇమ్మానుయేలుగా ఆయన తిరిగి లేచి సజీవునిగా ఉండి మనకు నిరంతరము తోడుగా ఉండేవానిగా ఉన్నాడు. మరణించినప్పుడు ఆయన మన పాపముల నిమిత్తమై మరణించారు. తిరిగి లేచినప్పుడు దైవశక్తితో ఆయన తిరిగి లేచారు. తిరిగి లేచిన యేసుక్రీస్తు వారికి ఎన్నటికీ మరణించరు. ఆయన మనకు తోడుగా ఉండేవాడు, సదాకాలం మనకు తోడుగా ఉండేవాడు. కనుక ఇమ్మానుయేలు అనే పేరు ఆయన మరణ భూస్థాపన పునరుత్థానములకు చెందిన పేరిది. ఈ లోకంలో ఎక్కడ వెదకినా పరిశుద్ధమైన కన్యక జన్మ, పరిశుద్ధుడుగా జీవించిన వ్యక్తి, మానవుల పాపములన్నీ తన మీద వేసుకున్నటువంటి త్యాగమూర్తి, ప్రేమమూర్తి, ఆ కల్వరి శిలువలో ఏ పాపం ఎరుగని వాడిగా తన సొంత రక్తధారలు మన కొరకు చిందించిన త్యాగమూర్తి, అంతకంటే మరి విశేషముగా మరణాన్ని గెలిచిన వ్యక్తి మరి ఎవ్వరూ లేరు, లేరు, లేరు. ఒక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తప్ప. పరిశుద్ధంగా జన్మించినవాడు, పరిశుద్ధంగా జీవించినవాడు, పాపాత్ముల కొరకై ప్రాణమర్పించినవాడు, సమాధిని గెలిచి లేచినవాడు యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయన తప్ప వేరెవ్వరు లేరు. అసమానుడు, అద్వితీయుడు అగు యేసుక్రీస్తు వారే మనలను రక్షింప అసమర్థుడు. మన పాప అపరాధములన్నిటినీ భరించిన వాడు కనుక వాటిని క్షమించే అధికారం కలిగిన వాడు. 2వ అధ్యాయం 10వ వచనం మార్కు సువార్తలో, పాపములను క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారము కలదు అని చెప్పాను. కనుక మనుష్య కుమారునిగా జన్మించిన వాడు దేవుడు కనుక ఆయనకి ఈ అధికారం ఉంది. ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు, కొంతమంది ఆయన దేవుడు కాదు, దేవుని కుమారుడు, ప్రవక్త అని చెప్తూ ఉంటారు. ప్రియులారా, దేవుని వాక్యం స్పష్టంగా చెప్తోంది, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము, దేవుడై ఉన్న వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె ఆయన మహిమను కనుగొంటిమి అని దైవవాక్యం యోహాను 1:14లో చెప్పబడతా ఉంది. దేవుడయ్యున్న వాక్యమే శరీరధారి కాగా ఆయనను పూజించారు, జ్ఞానులు ఆరాధించారు, శిష్యులు ఆరాధించారు, దయ్యములు ఆయనకు మొక్కినాయి. ఓ సృష్టి యావత్తు ఆయనకు సాగిలపడుతూ వచ్చింది. కనుకనే యేసుక్రీస్తు వారు దైవమై ఉన్నవాడు, ఆయన అసమానుడు, అద్వితీయుడు, ఆయన ఇమ్మానుయేలుగా మనతో ఎల్లప్పుడూ ఉండేటువంటి వాడు. మరి ఆయన మనతో ఎల్లప్పుడూ ఉండాలి అంటే ఆయన ఎందుకొరకు ఆ సిలువనెక్కారో ఆ కారణాన్ని ఎరిగి తెలుసుకొని ఆ పాపమును విడిచిపెట్టి క్షమించమని కోరితే ఎందుకొరకు ఆయన మరణించారో ఆ ఉద్దేశం నెరవేర్చబడి నీ పాపములన్నీ క్షమించబడి నీవు దేవునితో అనుసంధానం, సహవాసము, సామీప్యత, కుమారునిగా ఆయన దరిచేరి దేవునితో ఆనందించే భాగ్యం, యుగయుగాలు ఆయన ఉండే పరలోకం ఆయనతో ఉండే ధన్యత మనకు అనుగ్రహించబడుతోంది. ఈ ఆధిక్యతను, ఈ సత్యమును మరువక, ఈ ఆధిక్యతను పోగొట్టుకొనక ఆశీర్వాదములతో నింపబడుమని ప్రభు వారి నామములో బ్రతిమలాడుతూ ఉన్నాను, ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఈ సత్యమును ప్రియులు విశ్వసించినట్లుగా వారి మనోనేత్రములను తెరవచేసి, అయ్యా వీరి హృదయములలో మీ ప్రకాశము, సువార్త ప్రకాశమును అనుగ్రహించి వీరిని తిరిగి జన్మింప చేయుమని, నీ వారిగా యుగయుగాలు మీరు వారితో ఉండునట్లును ఈ అనుగ్రహమునకు పాత్రులుగా చేయుమని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధి మీతో నిరంతరము కలిగి ఆనందింతురుగాక. ఆమెన్, ఆమెన్.